Hi hello, నేను వచ్చేసి మీ ఆదిబుజ్జిని, మీరు చూస్తున్నారు CHANDRAGIRI GREESHMA SRI vlogs. Welcome back to my world. So ఈరోజు మీరు చూస్తున్న వ్లాగ్ అయితే ఇక్కడ మీరు చూడంగానే అర్థమైపోతుంది కాదు, yes exactly August fifteenth Independence Day రోజు వ్లాగ్ అనమాట. సో నేను ఏది అన్నా కూడా ఒక ఇంట్రెస్ట్ చూపించేటప్పుడు అది నా ముగ్గులోనే చూపిస్తానన్నమాట. ఆ డే స్పెషాలిటీ కానివ్వండి, నా ఆ డే బిగినింగ్ కానివ్వండి. సో ఇండిపెండెన్స్ డే అనగానే ఇంకా నేను చాలా చిన్న ముగ్గు వేసుకున్నాను. ఎందుకంటే నాకు ఆ రోజు డోనుకు వెళ్ళే పని ఉండిందనమాట. ఒక చిన్న గృహ ప్రవేశము ఉంది. సో అందుకోసము తొందరగా టెన్ థర్టీకి అంతా కూడా నేను రెడీ అయిపోవాలి కాబట్టి చాలా చిన్నగా వేసుకున్నాను. సో ఇంకా టిఫిన్ యాజ్ యూజువల్ బయట నుంచి అయితే తెప్పించుకున్నాను. తొందరలో సాంబార్ అయితే దీవాన్ మీద పోసేయడం కూడా జరిగిందనమాట. సో ఇడ్లీ సాంబార్కు ఆచార్య టిఫిన్ సెంటర్ నుంచి అయితే తెప్పించేసేసుకున్నాను. మీలో ఎంతమందికి ఇలా సాంబార్లో వడను డిప్ చేసేసుకొని కొంచెం సేపు నానపెట్టి తినడం అంటే ఇష్టం? నేనైతే ఎవ్రీ టైం ఇలాగే చేస్తానన్నమాట. ఇడ్లీ వడ తినేటప్పుడు సాంబార్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే డిప్ చేసే తింటాను. సో పూజ ఏంటి తిన్న తర్వాత పూజ చేసావా అని అనుకుంటారేమో, కాదు, పూజ చేశాక తిన్నాను, చూపించడం అయితే మర్చిపోయాను అనమాట. అరే నేను పూజ చేసేసాను కదా అనేసి లాస్ట్లో అయితే అలా చిన్న వీడియోను తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఎగ్జాక్ట్గా టెన్ థర్టీ అంటే టెన్ థర్టీకి అయితే మేము స్టార్ట్ అయితే అయ్యాము ఇంటి దగ్గర నుంచి. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇంకొక అక్కను అయితే మన స్కూల్ దగ్గర, సంతోష్ నగర్ స్కూల్ దగ్గర అక్కను పికప్ చేసుకోవడం. అక్కడ మనకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే టైం పడుతుంది కదా. సో ఒక కార్లో వచ్చేసేసి నేను, నరేంద్రన్న, నరేంద్రన్న వైఫ్ సుజాత అక్క, మా హస్బెండ్ డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇంకొక కారు వచ్చేసేసి నా ఫ్రెండ్ సుధా అన్న, ఇంకొక అన్న వాళ్ళు వచ్చేసేసి ఇంకొక కార్లో వస్తారు. సో ఫైనల్గా అయితే మేము రీచ్ అయ్యాము డోన్లో గృహప్రవేశము జరుగుతున్న ఇంటికి. ట్వెల్వ్ ఓ క్లాక్ అలా అయితే అయింది. జస్ట్ అంతకు ముందే పూజ అది అయితే కంప్లీట్ అయింది అంట. సో హారతి అది అంతా కూడా అయింది, కొంచెం లేట్ అయితే జరిగింది కదా. సో వెళ్ళంగానే ఇంకా దేవుని దండం అయితే పెట్టేసేసేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసేసి డోన్లో ఎవరిది అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, ఇక్కడ చూస్తున్నారు కదా ఆ అన్ననే, విశ్వనాథ్ అన్న అన్నమాట. మా హస్బెండ్ స్కూల్ నుంచి చదువుతున్నటువంటి ఫ్రెండ్స్ గ్యాంగ్ అయితే ఉంది, టెన్ మెంబర్స్ అనమాట. సో వాళ్ళలో ఒక అన్నది వచ్చేసేసి ఆ రోజు ఇల్లు గృహప్రవేశము. సో మేము ఫస్ట్ అయితే ఇల్లు దేవుని దండం పెట్టేసేసేసుకున్నాం. అక్క వాళ్ళంతా, అక్క మా గ్యాంగ్ అంతా పైన ఉన్నారు అంటే అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఇందాక మీరు చూసిన అక్కనే అనమాట, అనసూయక్క, విశ్వనాథ్ అన్న భార్య, వాళ్ళదే గృహప్రవేశము. సో బాగా టైర్డ్ అయిపోయింది కదా ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అని అక్కడ మాట్లాడుతున్నాం అనమాట. మా గ్యాంగ్ అందరం ఒక రూమ్లో చేరాము. ఇంకా వదలటమే లేదన్నమాట, మాటలు మాటలు. ఇంకా బయట మా జెంట్స్ అయితే పిలుస్తున్నారు, రెండమ్మ ఒక ఫోటో దిగుదురు అని చెప్పారు. ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకొని వెళ్ళాము. సో ఆ గిఫ్ట్ అయితే అక్కడ అక్కకు ఇస్తూ మేము అయితే ఫోటో దిగుతూ ఉన్నామన్నమాట. సో టెన్ మెంబర్స్ మేము. సో వన్ మెంబర్ మిస్ అయింది. సో వాళ్ళ ఆడపడుచు వాళ్ళ కూతుర్ది కొడుకుదో పెళ్ళి ఉంది. సో తను మిస్ అయిందనమాట, లేకపోతే అందరము కలిసే వాళ్ళము. సో ఇంకా వీళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్ అని చెప్పాను కదా. సో ఎప్పుడు కూడా ఇయర్లీ వన్స్ అయితే ఒకసారి కంపల్సరీ అయితే కలుస్తూ ఉంటారనమాట. వాళ్ళ వల్ల మేము ఫ్రెండ్స్ అందరము అయ్యాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా డేస్ తర్వాత కూడా మేము అయితే కలవడం జరిగింది. ఇక్కడ అంతా జెంట్స్ గ్యాంగ్, అటు సైడ్ అంతా లేడీస్ గ్యాంగ్. వాళ్ళందరినీ ఒక ఫోటో తీయమంటే నేను కెమెరా తీసుకొని అయితే ఫోటోను తీస్తూ ఉన్నాను అనమాట. అన్న అయితే సూపర్ డూపర్గా అయితే ఇల్లును కట్టించేసారు. కిందంతా ఆఫీస్ పెట్టేసుకున్నాడు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసేసి హాల్, కిచెన్, ఒక బెడ్రూమ్ పెట్టేసేసి ఇంట్లో నుంచి డూప్లెక్స్ తీసేసి పైన టూ బెడ్రూమ్స్ అయితే వేసేసాడు అనమాట. సో ఇంకా ఇక్కడ కలశము, అమ్మవారుని కూడా అయితే రెడీ చేసి మరుసటి రోజు వరలక్ష్మి వ్రతం అనో మరి ఎగ్జాక్ట్గా అయితే నాకు కూడా తెలియదు, కానీ అమ్మవారిని కూడా అయితే రెడీ చేసి పెట్టేసేసింది. ఇంకా అందరము మాట్లాడుకున్నాము, ఫొటోస్ దిగాము. ఇంకా తర్వాత లంచ్ టైం లంచ్ టైం దాటిపోయింది అనమాట. మేము ట్వెల్వ్కి వెళ్ళాం కదా, టూ థర్టీ వరకు మాట్లాడుతూ మాట్లాడుతున్నాం. ఇంకా వాళ్ళందరూ కూడా భోజనం చేస్తురు రండి అని పిలవంగానే అయితే వచ్చేసేసామన్నమాట. భక్ష్యం పెట్టారు, కేసరి పెట్టారు, వడ పెట్టారు, బజ్జీ పెట్టారు, వంకాయ కర్రీ పెట్టారు. కలర్ రైస్ అయిపోయింది మేము వచ్చేసరికి. ఇంకా అన్నం, పప్పు, చట్నీ అయితే పెట్టించుకొని వచ్చేసేసామన్నమాట. అదే కొంచెం లేట్గా, అదే మాట్లాడుకుంటే లేట్గా కిందికి వెళ్ళాం కాబట్టి కలర్ రైస్ అది అయిపోయింది. సో మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టేసుకొని వచ్చేసేసాం. ఇంకా మా వాళ్ళు అందరం కూడా ఒక చోట కూర్చొని ముచ్చట్లు పెట్టామన్నమాట. అంటే ఫుడ్ ఎలా ఉంది అని కాదు, నెక్స్ట్ ఎవరింటికి వెళ్ళాలి, మా ఇంటికి రా, మా ఇంటికి రా. శ్రావణ మాసము మొదలయ్యింది కదా, మరుసటి రోజు శ్రావణ వరలక్ష్మి వ్రతం శుక్రవారము. మేము మేము వచ్చేసేసి థర్స్డే రోజు వెళ్ళాము వెళ్ళాము కదా. మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని అక్కడ మిగిలిన వాళ్ళు అందరూ పిలుస్తున్నారు అనమాట. కర్నూలు నుంచి అయితే మేము త్రీ మెంబర్స్ని మెంబర్స్, మిగిలిన వాళ్ళు అందరూ కూడా డోన్లోనే ఉంటారు. మా ఇంటికి మా ఇంటికి అని పిలుస్తున్నారు. ఇంకా మీరే పంట వేసుకోండి ఎవరింటికి వెళ్ళాలో అని మేము అక్కడ చెప్తున్నామట. ఒకరింటికి ఒకరింటికి వెళ్ళడానికి మాకు టైం కూడా లేదు, మళ్ళీ మేము కర్నూలుకి అయితే రావాలి కదా.
ఇంకా త- మా ఫ్రెండ్ సుధా వచ్చేసేసి అనంతపురంలో ఒక ఫంక్షన్ ఉందంట, ఆ ఫంక్షన్కి వెళ్ళాలి అంట. సో ఇంకా అందరి ఇండ్ల కంటే కుదరదు అని చెప్తున్నాం. ఫస్ట్ అయితే రాజీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారనమాట. హనుమంతు అన్న వాళ్ళ మిస్సెస్ రాజీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో ఫస్ట్ అక్కడైతే నిమ్మకాయ జ్యూస్ అయితే ఇచ్చేసేసింది. ఇంకా శ్రావణ మాసం అని చెప్పాను కదా, సో తను తాంబూలం అంతా కూడా రెడీ అయితే చేసుకుంది. ఇక్కడ రాజీ వాళ్ళ ఇంటికి అయిన తర్వాత విజ్జి ఇప్పుడు తాంబూలం తీసుకుంటుంది కదా, వైలెట్ కలర్ శారీ, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్తుంది. అక్కడ ఇక్కడ దీవాన్ మీద కూర్చొని ఉంది కదా తను స్వర్ణ. లేదు లేదు మా ఇండ్లు ఇక్కడే, మా ఇంటికి రావాలి అని వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉన్నారు. అక్కడ వచ్చేసేసి ఎవరో ఒకరింటికి మా జెంట్స్ ఏం చేశారంటే మాకు రెండు కార్లు ఇచ్చేసారు, ఇద్దరు డ్రైవర్లను పెట్టేసేసారనమాట. ఇంకా వాళ్ళు కారు బండిలో ఇంకా ఆ అన్న ఇంటికి ఈ అన్న ఇంటికి వాళ్ళు తిరిగేసారు. అంటే మమ్మల్ని వదిలిపెట్టేసేసారు కూడాను, మాతోటి ఏం పట్టించుకోవటం లేదు, మమ్మల్ని వదిలిపెట్టేసారు. నిజంగా స్వాతంత్ర దినోత్సవం కదా ఆ రోజు, మా అందరికీ మా లేడీస్ అందరికీ కూడా స్వేచ్ఛ అన్నది వచ్చింది అన్నట్టు అనిపించింది అనమాట. సో ఎక్కడో ఉన్నారు. అక్కడి నుంచి మేము విజయ్ వాళ్ళ ఇంటికి స్వర్ణ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. సో ఇంకా జెంట్స్కి కాల్ చేసేసి మా స్వర్ణ అన్నకు కాల్ చేసి అందరిని ఇక్కడికే పిలుచుకొని రా అని చెప్తే అందరూ జెంట్స్ అందరూ కూడా ఇక్కడికైతే వచ్చారు. ఇంకా ఇక్కడ టీ ఇచ్చింది. నాకు అక్కడ నిమ్మకాయ జ్యూస్ తాగాను కదా, సో అందుకు నాకు టీ అది వద్దు అని నేను తాగలేదు. ఇంకా తాగేవాళ్ళు తాగుతూ ఉన్నారు. సో టీ తాగిన తర్వాత తాంబూలము అన్నది అక్కడ ఇస్తూ ఉందన్నమాట మా స్వర్ణ వచ్చేసేసి.
ఏం ఇది చూడబుద్ధి అవుతుంది అన్న. వాసు భార్య యూట్యూబ్లో చాలా బిజీ ఉంటుంది. అన్న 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 భార్య ఇద్దరు యూట్యూబ్లో
కెమెరా ఎవరు పట్టుకే ఉంటారో వాళ్ళే వాసు భార్య. ఇక్కడ స్వర్ణ వాళ్ళ మామయ్యకి వాసు మిస్సెస్ ఎవరు అనని అడుగుతూ ఉంటే వాళ్ళు అక్కడ చూసారా, అక్కడ అన్న వాళ్ళు పిలుస్తుంటే మా గ్యాంగ్ అందరూ ఇలా అయితే అనుకుంటున్నారు. సో ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతున్నాము రాఘవన్న వాళ్ళ ఇంటికి అనమాట. స్వర్ణ వాళ్ళ ఇల్లు అయిపోయిన తర్వాత రాఘవన్న సుధా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం మనము. బాగుంది, ఇంత చక్కటి పిల్ల ఈ పాప, నిజంగా ఎవరిని కష్టపెట్టకుండా చేస్తుంది
తిననా తినండి, పెట్టుకోవాలన్నా పెట్టుకోండి.
కదా అక్క. మరీ పెద్దది కాకుండా మరీ చేసుకోండి.
కాదు, ఏమన్నా చేయండి, పెట్టుకున్నా పోండి.
అది చాలా చక్కటి పిల్ల,
సుధా, ఇది తినడానికైనా తీసుకుపోవచ్చా?
మన ఇష్టం అది.
నేనైతే పెట్టుకోలేను.
నేనైతే కార్లో తింటా బాబు, ఒక్కదాన్ని కూర్చుంటాను వెనక తినుకుంటా పోతా.
అది అన్ని ఇల్లు తిరిగి లాస్ట్కి రాఘవన్న దగ్గరికి వచ్చినామంటే కూల్ కూల్ చేసేసేస్తాడు అన్న. ఐడియాలజీ ఐడియాలజీ
పండగలకు అట్లా చేయాలనా?
కాదు, దీన్ని ఎవరు వద్దంటారు చెప్పండి.
అందుకనే ఇది వచ్చేది.
ఇంకా మాకు ఏమీ వద్దు అని చెప్పంగానే ఐస్ క్రీమ్స్ తెచ్చి ఇచ్చాడు అన్న. ఇంకా ఐస్ క్రీమ్స్ చూస్తే చిన్న పిల్లలమైతే అయిపోతాం కదా! అక్కడ మేము అదే అనుకుంటున్నాము, నవ్వుకుంటూ ఉన్నాము. వద్దు వద్దు అని అనుకుంటూనే ఐస్ క్రీమ్ చూడు ఎలా తినేస్తున్నాము అని నవ్వుకున్నాం. తర్వాత తట్టు ఫ్రూట్ కూడా చాలా చిన్నగా సింపుల్గా అయితే, అంటే మాకు లంచ్ చేసాము, ఆ తర్వాత అక్కడికి వెళ్ళి జ్యూస్ తాగాము, ఆ తర్వాత టీ తాగాము. అంటే వెంట వెంటనే తిరుగుతూ ఉన్నామన్నమాట. అక్కడ ఇక్కడ ఇంకా తినాలి అన్నా కూడా మనకు కొంచెం టైం ఉంటే బాగుంటుంది కదా! టైం కూడా ఎక్కువ లేకుండా తినేస్తూ ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి. సో అందుకోసం అనేదని అన్న ఐడియాతో ఐస్ క్రీమ్ తీసుకొచ్చారు. కామ్ కామ్గా తీసుకొని తినేస్తున్నాం. ఇంకా ఐస్ క్రీమ్ అయినాక తను ఇస్తుంది తాంబూలం మా అందరి కోసము. తను రీసెంట్గా ఏదో ఊరికి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చింది అంట బ్యాగ్స్. అప్పటి నుంచి మీ వస్తువులు మీకు పెండింగ్ ఉన్నాయి, ఇప్పటికి నాకు టైం అయితే దొరికింది అని చెప్పి మాకైతే ఇచ్చేసేస్తుంది. మా కోసం దాచిపెట్టినటువంటి మా బుజ్జి బుజ్జి గిఫ్ట్ బ్యాగ్స్ అన్నమాట. మా టెన్ మెంబర్స్ గ్యాంగ్లో ఏదన్నా చేయాలి అని అంటే కొంచెం కొత్తగా ఆలోచించేది ఎవరు అంటే రాఘవన్ననే అన్నమాట. గేమ్స్ పరంగా కానివ్వండి, ఇలాంటి ఏవన్నా కూడా ఆలోచించాలి అంటే అన్ననే అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఏం తినము అనని అనుకున్న వాళ్ళ చేత ఐస్ క్రీమ్ తినిపించాడు. ఇంకా తాంబూలము రొటీన్ తాంబూలం కాకుండా అక్కడ బ్లౌజ్ పీసెస్ ఇచ్చారు కదా, రొటీన్ తాంబూలం కాకుండా ఇక్కడ వీళ్ళు బ్యాగ్స్ ఇస్తున్నారు. అంటే వద్దు అని అనకుండా మా నోటితోటి కావాలి కావాలి అని అనేటట్టుగా చేసేస్తూ ఉన్నాడు కదా. సో స్వీట్ అనని అనిపించింది మాకు అయితేను. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత ఇది థర్డ్ హౌస్. ఇంక ఇక్కడి నుంచి మేము వెళ్ళిపోదాము అని అనుకున్నాము. కానీ ఎక్కడ మా విజయ్ అయితే అస్సలు వదలనే లేదు, వెళ్ళాలి రావాల్సిందే అక్క, మీకు అక్కడి నుంచి హైవే దగ్గర అవుతుంది అని చెప్పారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసేసి ఇంకొక అక్క వచ్చేసేసి సరే ఇప్పటికి ఎగ్జామ్షన్ అనమాట మీకు, మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళండి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వీళ్ళు ఎవ్వరింటికి కాదు మా ఇంటికి మాత్రమే రావాలా అని చెప్పి శిరీష అక్క అయితే అక్కడి నుంచి వెళ్ళారు. అక్కకి అప్పటికే చాలా లేట్ అయింది, మరుసటి రోజు పూజ కూడా ఉంది కదా అని అక్క వెళ్ళిపోయారు. సో విజయ్ వాళ్ళ ఇంటికి మేము మాత్రమే వచ్చాము అనమాట. ఇంకా డోన్ అదే కర్నూలుకి రిటర్న్ అయ్యే వాళ్ళము మాత్రమే మేము విజయ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. విజయ్ వాళ్ళ ఇల్లు కొంచెం హైవే దగ్గర ఉంటుంది, కొంచెం మాకు కూడా ఈజీగా అనిపిస్తుంది అనమాట. అక్కడి నుంచి చూసుకొని రా రా హైవే ఎక్కేయచ్చు అనేసి. సో మా విజ్జి వాళ్ళ ఇల్లు ఎలా అనిపించింది మీకు? సో శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం అని ఇల్లు నీట్గా క్లీన్ అయితే చేసుకుందని అనుకుంటున్నారా? ఏం కాదు, ఎప్పుడు కూడా ఇలాగే ఇంతే నీట్గా అయితే ఉంటుందన్నమాట. కొన్ని ఇండ్లు సర్దినేటి సర్దినట్లుగా ఉంటుంది కదా, కానీ కాదు మా విజయ్ ఎప్పుడు కూడా ఇలాగే పెట్టుకుంటుంది. మీరు అర్ధరాత్రి వెళ్ళినా కూడా ఇలాగే ఉంటుంది. ఇక్కడ వచ్చేసేసి అక్కడ మాట్లాడుతూ ఉన్నారు, నేను సైగ చేస్తూ ఏదో చెప్తూ ఉన్నానన్నమాట. మా హస్బెండ్ వీడియో తీస్తున్నాడు, ఏంటి ఏమన్నా వీడియో తీసేనా వద్దా అని పర్మిషన్ అడుగుతుంది. లేదు లేదు లేదన్న మేము ఊరికే మాట్లాడుతున్నాము అని ఇక్కడ వాళ్ళైతే చెప్తూ ఉన్నారు చెప్తూ ఉన్నారు. సో ఇంకా ఇక్కడ విజయ్ ఏం చేసింది అంటే జ్యూస్ తెప్పించింది, స్ప్రైట్, థమ్స్అప్, అండ్ బిందు సోడాస్ అయితే చిన్న చిన్నవి వస్తూ ఉన్నాయి కదా, సో అవి అయితే తెప్పించింది. ఇప్పుడు ఏం వద్దు, అన్ని ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత చూద్దామని కొంతసేపు కూర్చొని మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న తర్వాత తను ఇస్తుంది తాంబూలము అనమాట. ఇంకా సుధా వచ్చేసేసి ఇక్కడి నుంచి ఇలాగే అనంతపురంకి వెళ్ళిపోతుంది. నేను, మా సుజాతక్క, తర్వాత వచ్చేసేసి రాజీ, మా ముగ్గురము కూడా కర్నూలుకి వచ్చేస్తాం అనమాట. తనకు ఒక ఫంక్షన్ ఉంది అంట మరుసటి రోజు. సో అందుకోసమని తను మాతో పాటే కారులో కర్నూలుకు అయితే వస్తుంది. అందుకోసమే ఇక్కడ విజయ్ వాళ్ళ ఇంటికి కూడా వచ్చింది. ఇంకా మిగిలిన వాళ్ళందరూ ఎవరింటికి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. సో ఇక్కడ విజయ్ దగ్గర కూడా మేమైతే తాంబూలం తీసేసుకున్నాం. మర్చి ఫ్రిడ్జ్లో పెట్టింది కదా, మర్చిపోకుండా మళ్ళీ మాకు అందరికీ కూడా స్ప్రైట్ అవి ఎవరికి ఏం తాగుతారు అని ఇచ్చి పంపించింది. కూల్, చాలా కూల్గా అయితే ఉన్నాయి. ఇంకా కొంచెం సేపు నాకైనా తాగండి అక్క అని మంచిగా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టి ఇచ్చింది. ఇప్పుడు తాగకుండా కొంచెంసేపు ఉండి తాగొచ్చు, తాగండి అని చెప్పి ఇస్తుంది అన్నమాట మాకు. తర్వాత ఇక్కడైతే కొన్ని గ్రూప్ ఫొటోస్ అలా అయితే దిగాము మేము అందరం కూడా. నిజంగా ఆ రోజు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. పాపం మాకు ఏమీ శ్రమ పెట్టకుండా ఎవరింటికి వెళ్ళాలని వాళ్ళు వాళ్ళే కాంప్రమైజ్ కూడా అయిపోయేసేసి మమ్మల్ని ఏమంటారు, అరే మా ఇంటికి రాలేదే అని అలా ఏమీ అనకుండగా అయితే సూపర్గా ప్రశాంతంగా అయితే జరిగిందనమాట. ఇంకా మేము కర్నూలుకి అయితే బయలుదేరి ఇంటికి అయితే వచ్చేసేసాము.
అయితే పల్చగా ఉంటుంది, ఇంకా నీళ్ళు పడతాయి అనుకుంటున్నా.
పల్చగా కాదు మందం.
లేదు.
నా జీవితానికి చాలా ధన్యం ఇది. నాకు ఇంత కూడా ఓపిక లేదు ఇప్పుడు చేసుకుని, కానీ తాగాల నేను.
నేను నీకు కావాలా?
ఇంకా అన్నీ తిన్నాం, అన్నీ తాగాము. ఇంకా నాకైతే ఏం వద్దు మజ్జిగ కావాలా అని అంటే గ్రీష్గా నాకు ఓపిక లేదంటే పాపం నా కొడుకు ధీరజ్ చేసి ఇచ్చాడనమాట మజ్జిగ. సో సూపర్ అనిపించింది. మా హస్బెండ్ వాళ్ళకు ఉప్మానో ఏమో చేసినట్లుగా ఉన్నాను, నేనైతే ఏం తినలేదు. బాగా తిరిగాను కదా అక్కడ ఇక్కడ ఇక్కడ అనేసరి ఇంకా రాగానే మజ్జిగ తాగేసేసేసి హ్యాపీగా అయితే నిద్రపోయామట. సో స్వాతంత్ర దినోత్సవం రోజు మేము అందరం కూడా చాలా స్వేచ్ఛగా లేడీస్ అందరము ఎంజాయ్ చేసాము. సో ఈ వ్లాగ్ ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. Have a nice day. Bye.